పిల్లలకు టీకాలు వేయడం.
నమస్తే, ఈరోజు మనం పుట్టిన తర్వాత పిల్లలకి ఏ నెలలో ఏ టీకాలు వేయాలి
అనే దాని గురించి మాట్లాడదాం. వీడియోను ప్రారంభిద్దాం. శిశువు పుట్టిన ఇరవై నాలుగు గంటల్లోపు అనగా మొదటి రోజున బాసిల్లన్ కాల్మెట్ గెరిన్ అనగా బీసీజీ, ఓరల్ పోలియో వ్యాక్సిన్ అనగా ఓపీవీ డోస్,
హెపటైటిస్ బి జనన మోతాదు అనగా బర్త్ డోసులు ఇస్తారు.
శిశువుకు ఆరు వారాలు వయస్సు వచ్చినప్పుడు ఓపీవీ, పెంటావాలెంట్ రోటావైరస్ వ్యాక్సిన్ అంటే ఆర్వీవి,
నిష్క్రియ పోలియో వ్యాక్సిన్ అంటే ఎఫ్ఐపివి యొక్క పాక్షిక మోతాదు, న్యూమోకోకల్ కంజుగేట్ వ్యాక్సిన్ అంటే పిసివి ఇవ్వబడుతుంది. శిశువుకి పది వారాల వయసు వచ్చినప్పుడు వారికి
ఓపీవీ, పెంటావాలెంట్ రోటావైరస్ వ్యాక్సిన్ అంటే ఆర్వీవి టీకాలు ఇస్తారు.
బిడ్డ పుట్టిన పద్నాలుగవ వారంలో ఓపీవీ,
పెంటావాలెంట్, ఎఫ్ఐపివి, ఆర్వీవి,
పీసీవీ టీకాలు ఇస్తారు.
ఎంఆర్, జేఈ, పీసీవీ బూస్టర్ టీకాలు తొమ్మిది నుండి పన్నెండు నెలల్లో ఇవ్వబడతాయి. పదహారు నుండి ఇరవై నాలుగు నెలల్లో ఎంఆర్, జేఈ, డిఫ్తీరియా, పెర్టుసిస్ మరియు టెటానస్ అంటే డిపిటి బూస్టర్, ఓపీవీ బూస్టర్ టీకాలు ఇవ్వబడతాయి.
పిల్లలకి ఐదు నుండి ఆరు సంవత్సరాల వయసు ఉన్నప్పుడు రెండవ డిపిటి బూస్టర్ టీకా ఇవ్వబడుతుంది. పది సంవత్సరాల వయసులో బిడ్డకు టిటనస్ మరియు డిఫ్తీరియా టీకా ఇవ్వబడుతుంది మరియు మీ బిడ్డ ఆడపిల్ల అయితే ఆమెకు హెచ్పివి టీకా ఇస్తారు.
ఈ టీకా గర్భాశయ క్యాన్సర్ నుండి రక్షిస్తుంది.
ఈ టీకాను తొమ్మిది నుంచి పద్నాలుగేళ్లలోపు ప్రతి బాలికకు వేయించాలి. డిఫ్తీరియా టీడీ టీకా పదహారు సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు అబ్బాయిలు మరియు అమ్మాయిలకు ఇవ్వబడుతుంది.
ఇది పిల్లలకు ఏ వయసులో ఏ టీకాలను వేయించాలి అనే దాని గురించిన సమాచారం. ఈ వీడియో ద్వారా మీరు ఖచ్చితంగా ప్రయోజనం పొందుతారని ఆశిస్తున్నాము. దయచేసి వచ్చేవారం మీ అనుభవాలను మాకు తెలియజేయండి. ధన్యవాదాలు.